స్థానమునకు విడలే చిన్న గిరిటి విడలే. ఏయ్ విడలే చిన్న గిరిటి విడలి ఆ స్థానమునకు విడలే చిన్న గిరిటి విడలే. రెడ్డి కనబడే నడపగా కొలువు సావిడికి జారవాడి. పురియంబరమంటే పురియంబరమంటే చంబరి అంబరి అంబులు కిరీటము మెరిగిపోయి పర్యాటకమనమయ పర్యాటకమనమయ కోటరి కాంతులు మేటి రత్న కిరీటదారులై పురిచిన మధ్య పురిచిన మధ్య జింకుల మోయగ నారి మనులే నాట్యమాడక. అవురే మహామంత్రి.
ఒరి మామా నేను ఒకనే బాత ఒకనే వస్తా ఒరి మామా. కాళ్ళకు రెండు చెప్పులు ఉంటే ఒరి మామా నేను ముళ్ళింటి పోయి ముళ్ళింటి వస్తా ఒరి మామా. నా పేరే డబ్బు డిప్పు ఒరి మామ, నా పెండ్లం పేరే లప్పరి బొమ్మ ఒరి మామ. నా పెండ్లం పేరే లప్పరి బొమ్మ ఒరి మామ, నా లంజ పేరే మళ్ళీ మొగ్గ ఒరి మామ. ఏయ్ మాట మాత్రం మాతో పిలిచిన వారు ఎవరై ఉండవచ్చును?
నాగిరెడ్డి గారు
అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి వారు కాబోలు. ఏమి ఈ తేజస్సు, ఈ రూపము? నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా, నమ్మి నిన్ను అయ్యో. నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా.
ముక్కంటి ఈశ్వరుని ముద్దుల కొడుకు నీవయా, ముక్కంటి ఈశ్వరుని ముద్దుల కొడుకు నీవయా, ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయ్యా. సాసాని నీ గగ గ మమపా. నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలసినాను వేగరావయా. నమో పార్వతీ తనయ విఘ్నరాయ. వేగలడ్డు. ఆహా, బండలయ్యా బండాల్లో చిన్నాగిరెడ్డి
ఎవరికి బాండాలు?
ఇట్లు పెట్టేటివా?
ఏ రెడ్డి వారు వస్తున్నారంటే దండాలు పెట్టల్లా.
కూర్చోపో. పొల్లంట్లయ్యా పొల్ల,
ఏ ఈడెవరు పుల్లంట్లు బాండాలు అనుకుంటా? రెడ్డి వారు వస్తున్నారంటే దండ ప్రమాణం చేయి.
రెండు చేతులతో కూర్చోపో.
అవును.
నమస్కారం పో. రారప్ప, ఇప్పుడే టైం అయిపోయింది, మళ్ళీ ఎందుకు ఇట్లా చూస్తాను.
ఏ మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ళ చల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవును మహామంత్రి, నీ సభాముఖానికి చేరవచ్చున్నాడు.
అప్ప
కావున నా యొక్క పల్లె పట్టణ కొలుగోత నామదేములు తెలుసు ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే తెలియదు నాలుగు వినుమురా.
సరే
పరమటొక్కారా దేశమున్నది పాల్గొండ పురి పాల్గొండ పురి పాలన దేశ చిన్నాగి రెడ్డి. పురి చిన్నాగి రెడ్డి వారి ఎగలదు శీలమ్మ కొండమ్మ దేవి. పురి సకల సకల సంతోషముతో నా పాలన చేతుడు. అవురా మహామంత్రి, మాది పరమటొక్క దేశం, అట్టి పాల్గొండ పురి పాలన చేస్తే
అప్ప రెడ్డి గారు దేశం. ఆహా,
చిన్నాగిరెడ్డి.
అవునప్పా, భార్య కలదు.
చిన్నాగిరెడ్డి భార్య గలదు. నా భార్యన శిలమ కొండమ్మదేవిరా.
అలాగనే దేవా, అదివునిగాక
ఇప్పుడు అదను కాక నాకు కలిగిన ధనధాన్యములు శ్రీ సంపదలేమో తెలుసు ఉన్నదా?
అలాగనే తెలుపదేవా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండాలి. పురి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండాలి. మరి సవ్వారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండాలి. నా కూర్చొని కుర్చీలు గలువురా రెడ్డి వారికి రా.
వారికైనా తలారి.
మరి ధనము ఉన్నది, ధాన్యమున్నది పాల్గొండలోనా మంత్రి. అవురే మహామంత్రి, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చోని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వజ్ర వైడూర్యములు, నేలగోమేదిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా ఇచ్చిన చిన్న నాగిరెడ్డి అంటున్నారా?
అప్పరెడ్డి గారు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, అబ్బా ఆహా ఓ బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజు నువ్వేమీ తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మళ్ళీ మెమ్మేల మామిడికాయలు పెరకన పోతాండా,
ఎవరమరా?
పొద్దున్నే ఆటోలు ఎక్కుతాన్నా.
ఏ మేము మాడికెళ్ళి పీకిచ్చేవాళ్ళం మేము.
ఓ అవునా?
అవునురా,
మీ అమ్మకి ఎంత 350?
మాకేం తెలుసురా?
ఓ అంటివా?
ఏ మేము కూలోళ్ళకి ఇచ్చేది మాడికెళ్ళి పీకిన వాళ్ళకే.
ఓహో మీరా? అమ్మ ఎక్కడ బాదపా?
ఏ ఇంతకు నీ బతుకు మా అమ్మ ఏడుంటుంది తెలుసునా?
ఎక్కడా?
ఏడంతస్తుల దాలమెడలో కొలువు తీరుంటుంది మా అమ్మ.
పైన. ఆహా, గవర్నమెంట్ సంబలం 2000 వస్తుందేమో.
మాకేం తెలుసురా?
ఈ గృహలక్ష్మికి అప్లై చేసిండ్లా
ఏ మాకు అట్లాడమంతా రావు
సస్తా అంటే వేలు ముద్రలు రాని దానికి సెక్రటరీకి ఫోన్ చేసి.
చాలరా. ఏ మా ప్రజలకు రాకపోతే మేము పోయి ఇప్పించినామాడ.
అవునా?
ఏమి తక్కువని మాట్లాడుతున్నావు నువ్వు? ఏ ఏమి తక్కువరా? ధనధాన్యములు, ఒక రోజులో ఆభరణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతి నాగిరెడ్డి అంటున్నారు.
మనకేమి తక్కువ లేదు, గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాము
ఏమి తక్కువ లేదు. ఎవర్రా?
మేము మేము మేము.
మీరు ఆడుకుంటారు, మాకేం పనిరా? లే ఏమి నీ మాటలు పొడుస్తట్లే చాలరా.
సరే సరే. అయ్యా మళ్ళీ ఏడిసేక అవ్వదేమో అని.
ఏ రెడ్డి వారి దగ్గర అణిగిమణిగుండు.
సరే
మహామంత్రి ఏమిరా?
అడిగినా.
ఏ అనగదులు ఒక రకంగా మాట్లాడు అని.
సరే సరే అయితే అప్పా కాక అలాగని తెలిపదేవా.
మహామంత్రి, ఇప్పుడు అదును కాక ఇంకొన్ని తెలియదు నాలుగు వినురా. ఒరి 33 గ్రామములకు మునుచూపు రెడ్డి, ఒరి 66 గ్రామములకు హక్కుదారుడేరా నేను. ఏయ్ పాల్గొండపురి పాలన చేసే చిన్నాగి రెడ్డి. అవురా మహామంత్రి, 33 గ్రామాలకు మునుచూపు రెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాలుగుండపురి పాలన చేసిన ఏ చిన్నాగిరెడ్డి అంటున్నారా?
అప్ప రెడ్డి గారు మునిచూపు రెడ్డి హక్కుదారుడై అవునప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అదును కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యమేమో తెలిసి ఉన్నదా?
అది ఊను కాక అలాగని తెలిపదేవా.
6 మంది కొడుకుల సంపాద నాకు కలిగెను నా మంత్రి. మరి 6 మంది కోడాళ్ళ సంపాద నాకు కలిగెను నా. మరి 300 మంది.
జీతగాళ్ళురా పాల్గొండలోనా మంత్రి. మరి 16 మంది పాలుగా పూలే పాల్గొండలోనా. ఏం చేస్తున్నావు నువ్వా?
పోలారం వేసుకుంటాండా?
నాకేస్తాను, నేను వంగుతాను కదరా.
నీకేలా నీకు ఉండలేదేమే? ఎవరు మెల్ల వేసుకునేది? నా భాగం సంకలే వేసుకుందాం లేని.
ఏ ఆ పక్క సంఖ్యలో వేసుకో. ఏమిరా
నువ్వు దూరినే నేను వేసే రకం కాదు.
ఏమిరా?
నా పోలారం నాది, నీ పోలారం నీది అంతే.
ఏ అక్కడ పెట్టి అయితే పెట్టు, అక్కడ బొయ్యి ముజుగుళ్ళు అక్కడ అక్కడ పెట్టు. మహామంత్రి ఏమిరా అది ఆమె నియమంతో ఉండు. 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాండ్ర సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలగాపులు, ఇంతమంది ఉన్నారు మా యొక్క నగరి లోపల.
సరే సరే, అవును, ఓహో, అలాగేనా పారెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నేను పుట్టిన వంశం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక ఎటువంటి వంశమప్పా?
పోగనాటి ఓ కుల్ముల్ల పుట్టిన పోతరెడ్లు పురియారి మతమున పుట్టినాడు రా చిన్నాగిరెడ్డి. ఒరి నిలువునామే కలిగిన వాడే దేశాయ రెడ్డి మంత్రి. ఒరి గోవింద నారాయణ మంటూ నేనేదలుతును రామంత్రి. అవురా మహామంత్రి, పోకనాటి కొలుములు పుట్టిన పోతురెడ్లుగా ఎల్లవేళల గోవింద నారాయణ అంటూ హరిని తెలిసారి కాపులమురా మేము.
అప్పరెడ్డి గారు పోతురెడ్లుగా అంటూ అలాగేనా పారెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొండ ప్రజలంతా సుఖోజయమనున్నారా?
అది ఉనుగాక ఆహా, అదేమిటప్పా రెడ్డి గారు?
సుఖమామణ రాజా మెల్ల హే మామా, ఔరౌరా మంత్రి సుఖమామణ రాజా మెల్ల హే మామా. సుఖముఖనందరు సుఖముఖనందరు సకల జనంబులు అఖిలనాథులు సంతోషముగా. ఏంద్ర నాకు వేసిండేది నువ్వు?
మొన్న పండగ అట్లే పల్లకి కేసిండిందా?
ఏ నేను పల్లకి పండకొచ్చినానేమిరా? ఏ రెడ్డి వారిని మెచ్చి పోలారు మెల్ల డిల్లా కాదు, ఇది తీసి నా మెడకి.
ఉన్నీలే పాడు.
తీసి మెడకి
తీసి మెడకేళ్ళా తీసినా
తీ ఇప్పుడే మెడకో.
వాయినే కదా తీసి మెడకేయమనిందా? ఒకటే టప్పైక చిట్టపట్ట చిన్నుకుళ్ళు పడుతూ ఉంటే, చెలికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏయ్! తీసి మెడకేరంటే నా మెడకు నువ్వు వేసేదే? రా లోపల రా. ఏ ఏమన్నలేరా? ఓ, అయిలే ఏమన్నలేరా?